హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు రావడరాభద్రపురం స్కూల్కి పేరెంట్స్ మీటింగ్కి వచ్చాను. ఇంతలోగా ఇక్కడ ఇవన్నీ చెప్తూ మార్కులు ఎంత వచ్చాయి అవన్నీ చూస్తూ సంతకం తీసుకొని ఆ బుక్స్ సబ్మిట్ చేసినట్టు ఫోటో దిగారు.
కరెంట్ అక్కర్లేదు, సోలార్ సిస్టమ్ ద్వారా వాటర్ అనేది తీసుకుని ఇంటింటికి పంపిణీ జరుగుతుంది.
ఎగ్జిబిషన్ కూడా అయింది చూడండి, చూపిస్తున్నారు ఇక్కడ.
వీళ్ళు వాటర్ వాటర్ రిసోర్స్ పెరగడానికి అనమాట ఇంకుడు గుంత అనేది ఉంటుంది. ఇంకుడు గుంతలో వాటర్ ఇంకి ఇక ఎక్కడికి భూగర్భ జలాల నుంచి అనమాట ఎక్కడికి వస్తే ట్యాంక్ అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ వ్యవసాయం, ఇదంతా పోయిందిలేండి. అంటే ప్రకృతి వ్యవసాయం చేస్తారు, ఎటువంటి ఎరువుల మీద ఆధారపడకుండా. నెక్స్ట్ దీన్ని ఏమంటారంటే మైక్రోస్కోప్ అంటారు. ఇది మీరు హాస్పిటల్స్ లో చూసి ఉంటారు. మైక్రోస్కోప్ యొక్క ఆవశ్యకత ఏంటంటే చిన్న వస్తువును కూడా పెద్ద వస్తువు చేసి చూపిస్తుంది. ఇప్పుడు మన కణాలు ఉంటాయి కదా మన శరీరం లోపల, ఆ కణాలన్నీ కూడా ఈ మైక్రోస్కోప్ లో మనము చూడవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ప్రెసెంట్ చూడడానికి పెట్టలేదు లేండి, యాక్చువల్ పిల్లలు చేస్తారు ఇది. నెక్స్ట్ మేము మాకు ల్యాబ్ లో కూడా ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఆకు యొక్క కణాలను గుర్తించడానికి కానీ, నెక్స్ట్ మన శరీరంలో ఉండే కణాలను గుర్తించడానికి కానీ చూడొచ్చు అనమాట. పిల్లలు సైన్స్ పరంగా ఇవి సైన్స్ పరంగా ల్యాబ్లో ఉంటాయి, ఇవన్నీ చేస్తుంటారు పిల్లలు. నెక్స్ట్ వీటిని ఏమంటారంటే స్పెసిమెన్స్ అంటారు అనమాట, అంటే మోడల్స్. అంటే జంతువులు ఉండే అనమాట, జంతువుల గురించి అవి ఏ వర్గానికి చెందినాయి, దేనికి సంబంధించినది మనం పిల్లలకి అనమాట వివరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇది ఏంటంటే మన శరీరం, మన చర్మం అనమాట. చర్మం అంతర్నిర్మాణం ఈ విధంగా ఉంటుందని మోడల్ అనేది ఉంటుంది.
లేకుండా సహజంగా లభించే సూర్యకాంతి ద్వారా సోలార్ ఎనర్జీ ప్లేట్లు మనం అమర్చుకొని మన ఇంటికి కావాల్సినటువంటి విద్యుత్ని అలాగే భూగర్భ జలాన్ని కూడా తోడడానికి ఉపయోగించే విధంగా గవర్నమెంట్ మనకి రాయితీ కూడా ఇస్తుంది. ఇది మనం సోలార్ విద్యుత్ ప్యానెల్ ఇంటి పైన అలాగే మేడ మన స్కూల్ పైన కూడా పెట్టుకోవచ్చు. ఈ సోలార్ ప్యానల్ ద్వారా పవర్ని మనం స్టోరేజ్ చేసుకొని మనకు కావలసినటువంటి కరెంట్ని మనమే తయారు చేసుకోవచ్చు. మనం విద్యుత్ శాఖ మీద ఆధారపడిన అవసరం లేదు. సో అలా వరుసగా వెళ్ళిపోవాలి అందరూ చూసుకొని. అలాగే అనేక రకాల జీవులు ఉన్నాయి ఇక్కడ. తేలు ఉంది, తేలుకాడికి మనం పొటాషియం పర్మాంగనేట్ వేస్తారా, నొప్పి తగ్గుతుంది. అలాగే ఇక్కడ ఎన్ఎస్ ద్రవాలు ఉన్నాయి. ఈ ఎన్ఎస్ ద్రవాలని ఇవి వాతావరణం యొక్క రిపోర్ట్ని తెలియజేస్తాయి. ఈరోజు మనం అందరం కూడా వరిచేలకు వస్తున్నాం. తుఫాను వస్తుందని ముందుగా మనకి ఎలా తెలుస్తుందంటే ఈ ఎన్ఎస్ ద్రవాలను ఆధారంగా చేసుకుని వాత వాతావరణ శాఖ వాళ్ళు వాటిని మనకి ముందుగానే తెలియజేస్తారు. ఇది మన శరీరంలో ఉన్న నాడులు ఎన్ఎస్ సార్ చెప్తారు మీకు. ఇది ఇవన్నీ కూడా మన గుండె నుంచి మన అవయవాలన్నిటికీ కూడా రక్త ప్రసరణ చేయిస్తాయి ఇవి. అలాగే మన దంతాలు ఇవి. అలా వరుసగా రండి అమ్మా. అలా సార్ మీరు ఒకటి చెప్పండి.
ఇది కాలేయమా? ఓకే, ఇది పాడైతే మనకి జాండీస్ పచ్చకామలు వచ్చి మనకి పచ్చకామలు వస్తాయి కదా. కాలేయం అనేది మందు ఎక్కువ తాగినా ఈ కాలేయ వ్యాధి వచ్చేస్తుంది, చెడిపోద్ది. కాలేయ వ్యాధి ఇది చెడిపోయిందంటే మన యొక్క ఫంక్షన్ అంతా కూడా లాస్ అవుతాం మనం. ఈ నరాలు అనేవి గుండె నుంచి రక్త ప్రసరణ చేస్తాయి అనమాట అన్ని అవయవాలకి. నెక్స్ట్ పుస్తక ప్రదర్శన, లైబ్రరీ బుక్స్ ఉన్నాయి. ఈ బుక్స్ వల్ల మనకి ఎంతో విజ్ఞానం అనేది తెలుస్తుంది. ముందు అందుకే మన మాతృభాషలో చదవడం వస్తేనే ఇవన్నీ వస్తాయి. అలాగే లైబ్రరీ బుక్స్ తర్వాత మనకి నెంబర్స్ అనేవి ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి స్పోర్ట్స్ కిట్స్ అనేవి ఉన్నాయి. అలాగే మనకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ మనకి మన పిల్లలకి ఇచ్చేటటువంటి ఉచిత విద్యను అందించే భాగంగా విద్యా హక్కు చట్టంలో భాగంగా ఇవన్నీ కూడా మనకి కల్పించడం జరిగింది. సో ఇవన్నీ ఉపయోగించుకొని మన పిల్లల్ని విద్యావంతులుగా తయారు చేసుకొని మరి వారి యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని కోరుకున్నాం. అందరూ లైన్ అలా చూడండి అమ్మా, ఒకే దగ్గర ఉండిపోకూడదు, అలా అలా వెళ్ళాలి, వరుసగా అలా వెళ్ళాలి. చూడండి, ఇదంతా సోలార్ విద్యుత్, ఇది గవర్నమెంట్ మనకు రాయితీ ఇస్తుంది. ఇది తక్కువ అమౌంట్ మనకి ఇంటి పైన ప్యానల్ పెట్టుకోవచ్చు. కరెంట్ మనమే సోలార్ ఎనర్జీ సూర్యకాంతి ద్వారా మనం చాలా ఊర్లో ఉన్నాయి. మీకు స్కీమ్ కూడా ఉంది, రాయితీ వస్తుంది. దీనికి సంబంధించి మన ఉపాధి హామీ ఫెడరేషన్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా నిధులు వస్తాయి, వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవచ్చు మీ ఊర్లో దీని గురించి ఇంకా బాగా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఇక్కడ రకరకాల సర్పాలు ఉన్నాయి, వాటిని రసాయనాలు వేసి ఉంచారు. అలాగే పుస్తక ప్రదర్శన కూడా ఉంది. అలాగే పిల్లలకి ఆటలు ఆడడానికి గేమ్స్ మెటీరియల్ వచ్చింది. అలాగే విద్యార్థి మిత్ర కానుకలు వచ్చి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ఇంటి పైన ఉంచుకుంటే మన కరెంటు వాళ్ళతో సంబంధం లేదు, మన కరెంట్ మనకే విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. దీని ద్వారా బోర్లు, అలాగే మోటార్ బోర్లు కూడా పనిచేస్తాయి. మీకు తెలుసా కొంతమందికి పొలాల్లో కూడా మోటార్ భూగర్భ జలం తోడడానికి.
ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టిన ప్రతి ఎగ్జిబిషన్లోన ఈ పుస్తకాలు కానీ ఇక్కడ పెట్టే వస్తువులు అన్నిటి కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పేరెంట్స్కి చూపిస్తున్నారనమాట. వరుసగా రండి, ఇలా చూసుకుని వెళ్ళండి, ఒకరినొకరు చూస్తే బాగుంటుంది అనుకుని ఇక్కడ తీసుకొచ్చారు. ఇవన్నీ సైన్ ఎందుకు చేస్తున్నారంటే పేరెంట్స్ మీటింగ్కి అటెండ్ అయినట్టు సైన్ చేస్తున్నారు. ఇదిగో చూడండి, ప్రిన్సిపల్ అనమాట. అదిగో ఇటు నుంచి ఇలా మేడం గారు చూపిస్తున్నారు చూడండి. ఇలా అన్నిటికీ ప్రతి దానికి వివరిస్తూ పంపిస్తున్నారన్నమాట పేరెంట్స్ని. ఈ ప్రతిదీ చాలా బాగా జరిగిందండి పేరెంట్స్ మీటింగ్. మాకైతే సంతోషంగా ఉంది. ఇక్కడ చాలామంది పేరెంట్స్ రాలేదు, చాలామంది మిస్ అయ్యారు. పర్లేదు, బాగానే వచ్చారు రావడం అయితే. కొంతమంది మిస్ అయ్యారు. మేమైతే ఇలాగా దిగుతుండగా ఇలాగ ఇక్కడ మీటింగ్ కూర్చున్నాము. చాలామంది పిల్లలతో పాటు చాలా రోజులు అయింది కదా, వాళ్ళని పట్టుకుని కూర్చున్నారు. అక్కడ కొంతమంది మళ్ళీ చూస్తున్నారు, అటు సైడ్ కొంతమంది ఉన్నారు. చెట్లు అయితే చాలా చదువుతున్నారండి.
అనేక ఆట కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేశారు. సో వాటిలో కూడా బహుమతులు సంపాదించుకున్నారు. అలాగే మన పాఠశాల విద్యార్థులు సైన్స్ ఫేర్స్ లో కూడా పార్టిసిపేట్ చేశారు. వాటిలో కూడా ప్రైజులు సంపాదించుకోవడం జరిగింది. సో ఇదంతా కూడా మీకు ఆ క్లాస్ రూమ్ లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇంకా.
గవర్నమెంట్కి చాలా థ్యాంక్ఫుల్. అందరూ అందరి దగ్గరికి వచ్చి ఇలా కలిసి ఆహ్లాదకరంగా, ఆ, అంటే పేరెంట్స్కి చెప్పదలుచుకున్నాం, మేము ఇన్ని సర్వీసెస్ అందిస్తున్నాము, ఇవన్నీ. ఇది చాలా మంచి ఈవెంట్. ఇటువంటివి ఆ, చేస్తున్నందుకు గవర్నమెంట్కి, ఇక్కడ టీచర్స్ వీళ్ళందరికీ ధన్యవాదాలు. అయితే.
హెచ్ఎం గారికి, వార్డెన్ గారికి, తోటి టీచర్స్కి, అలాగే మా హాస్పిటల్ స్టాఫ్ నుంచి వచ్చిన స్టాఫ్కి, గ్రామ పెద్దలకి.
పశువులందరి, కొండ మేకలందరి, గిరిజనులందరూ ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ స్కూల్ పుట్టింది. ఆ స్కూల్లో మా తల్లిదండ్రులు జాయిన్ చేస్తే పశువులకు పంపించడము, మేకల దగ్గర పంపించడము, అలాగ చెప్తే కొంతమంది వస్తే ఒక హెడ్ మాస్టర్ని మా మమ్మల్ని ఏం చేశారు, మీరు చదువుర్రా, మీ స్కూల్కి రండిరా, ఏదో మీరు డాములో గెంటడము, డాములో పని చేయడము, చేపలు పట్టడము, బాతుగుడ్లు పట్టడము ఎందుకు చేస్తారని జుట్టు పట్టుకుని కొడితే నేనే అమ్మనైనా జుట్టు పట్టు కొడుతున్నారు అనేసి ఒక మంత్రి దగ్గర వెళ్ళి గుండు గీయించేసి వచ్చాడు. వస్తే మళ్ళీ ఆ రోజు వెళ్ళకపోతే మళ్ళీ ఒక రోజు ఏడు చేశాడు, నా చెవి పట్టు కొట్టాడు. ఏట్రా ఈ నాకు బుర్ర గీస్తే బుర్ర పీకేసి మళ్ళీ చెవు కొట్టాడు అనేసి ఆలోచిస్తే బడికి మాని మా ఒక నెల రోజులు మానేశాను. మానేస్తే నైనా మీ మీ కొడుకే చదివించరా, మా గిరిజనులంతే ఒక టెన్త్ చదివితే ఒక ఇంటర్మీడియట్ చదివితే ఉద్యోగాలు వస్తాయి. ఆ రోజుల్లోని మేస్త్రీలు అంత జీతం ఇచ్చారు, డెబ్బై రూపాయలు ఇచ్చారు ఆ టీచర్స్లో. ఆ మేము ఏడు చేసాము, ఈ డెబ్బై రూపాయలు డెబ్బై వేలు వస్తుంది ఒక టీచర్స్ అనేసి ఆ పండితుడు ఒక హెడ్ మాస్టర్ని, సీతారాం మాస్టర్ని, తర్వాత ప్రకాశరావు మాస్టర్ని వాళ్ళందరూ చెప్తే ఏటి వస్తుంది, మేక మేస్తే మే మేక మేపితే ఒక వంద రూపాయలు వస్తుంది, ఈ డెబ్బై రూపాయలు అంటే ఎప్పటికి వస్తుంది అనేసి చదువు మానేస్తే, అయితే కొంతమంది అలా చదువుకున్న వాళ్ళు ఒక టెన్త్ పాస్ అవ్వకున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు ఇచ్చారు. ఒక ఇంటర్మీడియట్ చదువుకున్నాడు, ఒక హెడ్ మాస్టర్ కూడా అయ్యారు. అలాంటిది ఏంటి పని మనం చదువుకో.
మీటింగ్ ఏర్పాటు చేసిన హెచ్ఎం గారికి, సమావేశానికి హాజరైనటువంటి పెద్దలకి, ముందుగా హెచ్ఎం గారికి, అలాగే గ్రామ పెద్దలైనటువంటి.
వాళ్ళమ్మకి అడ్డే శివ మందిరం అది.